Welcome to 9KMS news TV. Gavvala Lakshmi Karimnagar ఎంపీగా గెలిపించాలని మే రెండవ వారంలో రోడ్ షో శ్రీ ప్రకాష్ అంబేద్కర్ రోడ్ షోను జయప్రదం చేయాలని విబిఏ రాష్ట్ర అధ్యక్షులు పెద్దపల్లి పార్లమెంటరీ అభ్యర్థి గవ్వల శ్రీకాంత్ పిలుపు. కరీంనగర్ లోక్ సభ నియోజకవర్గంలో గవ్వల లక్ష్మి గెలిపించాలని రోడ్ షో నిర్వహించడం జరుగుతుంది. ఈ రోడ్ షోకు ముఖ్య అతిథిగా డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ మనమడు మాజీ ఎంపీ సీనియర్ అడ్వకేట్ శ్రీ ప్రకాష్ అంబేద్కర్ వారితో పాటు భీమ్రావు అంబేద్కర్ యశ్వంత్ భీమ్రావు అంబేద్కర్ పాల్గొoటరు. బడుగు బలహీన వర్గాలతో పాటు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ప్రజలు నిరుద్యోగ యువకులు మహిళలు అత్యధికంగా పాల్గొని జయప్రదం చేయాలని వంచిత్ బహుజన్ అగాడి (విబిఏ) తెలంగాణ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ విద్యార్థి యువజన సంఘం (TVYS) Republican party of India (RPI) రాష్ట్ర అధ్యక్షులు గవ్వల శ్రీకాంత్ తెలిపారు. కరీంనగర్ ఎంపీ ఉమ్మడి అభ్యర్థిగా గవ్వల లక్ష్మీ శ్రీకాంత్ నిలబెట్టడం జరిగింది. గవ్వల లక్ష్మి గెలిపించాలని రోడ్ షో నిర్వహించడం జరుగుతుంది. అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే పార్లమెంటులో విద్య.
పార్లమెంటరీ ఎలక్షన్లో భాగంగా మరి కరీంనగర్ పార్లమెంటరీ నియోజకవర్గంలో 2 రోజుల పాటు మే రెండో వారంలో అంబేద్కర్ మరణమైనటువంటి ప్రకాష్ అంబేద్కర్ గారి తోటి రోడ్ షో నిర్వహించడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ రోడ్ షోని కరీంనగర్ జిల్లాతో పాటుగా కరీంనగర్ పార్లమెంటరీ నియోజకవర్గం స్థాయిలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాలలో అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా రోడ్ షోని జయప్రదం చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా మరి కరీంనగర్ పార్లమెంటరీ ఎంపీ అభ్యర్థి అయినటువంటి గవ్వల లక్ష్మి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే గతంలో కూడా ఇక్కడ ఎమ్మెల్యేగా గవ్వల లక్ష్మి గారు పోటీ చేశారు. మరియు వంచిత్ బహుజన్ అగాడి బీబీఏ పార్టీ అయినటువంటి ప్రకాష్ అంబేద్కర్ గారి పార్టీది. ఈ పార్టీకి అదేవిధంగా మహిళా సంఘ విభాగం రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి గవ్వల లక్ష్మి గారు మరి ఈరోజు గతంలో తెలంగాణ ఉద్యమంలో పనిచేసి ఈరోజు మరి ప్రజలకు న్యాయం చేయాలని చెప్పేసి, ప్రజల సమస్యల మీద కొట్లాడాలని చెప్పేసి, అదేవిధంగా మరి నిరుద్యోగులకు ఉద్యోగాలు కావాలని, ఉచిత విద్యా వైద్యం కొరకు పోరాడాలని కావాలని చెప్పేసి, అదేవిధంగా కొత్త పరిశ్రమలు ఏర్పాటు చేసి లక్షలాది మందికి ఉపాధి కల్పించాలనే దాంతో మరి ఈ పోటీలో నిలవడం జరుగుతుంది. కాబట్టి మరి కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గంలో జరిగేటువంటి రోడ్ షోలో ప్రజలందరూ పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.